ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ది ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వ వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో న్యాయమూర్తులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఈరోజు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి డైరెక్షన్స్ మేరకు 1K run మధ్యవర్తిత్వం మీద ఈ కర్నూలు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ తరఫున కూడా సెక్రటరీ, లీగల్ సర్వీస్ అథారిటీ కర్నూలు అందరూ కూడా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈరోజు 1K run చేస్తున్నాము. దానికి మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరూ మరియు న్యాయవాదులందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు. చాలా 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 సంతోషం. ఇది చేయటానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక నెల 2 నెలల క్రితం సుప్రీంకోర్టు వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. దాంట్లో 90 days program mediation, 90 days program on mediation అని చెప్పి, అంటే ఎక్కువ కేసులు మీడియేషన్ మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలి. అలా అయితేనే ఇండియాలో ఉన్న ఇన్ని కోర్టుల్లో పనిభారం తగ్గే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అబ్జర్వేషన్ ప్రకారం ఈ నెల రోజులు, అంటే ఈ నెల 31/7 లోపు సాధ్యమైనన్ని కేసులు మీడియేషన్కి రిఫర్ జరగాలి. అది మీడియేషన్కి రిఫర్ జరిగితే, ఆ రిఫరల్ జరిగిన తర్వాత.